జై వాసవి. వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు. అలా నిశ్శబ్దంగా ఉండండి ఒకసారి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో యాభై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై ఏడవ సంవత్సరంలోకి ఈ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లోకి మనం అడుగు పెడుతున్నాం. అయితే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ప్రతిరోజు కూడా ఒక్కొక్క అవతారంలో మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు ఆశ్వీజ మాసం, మాసం మారింది, తిథి మారింది, ఋతువు మారింది, శరత్ ఋతువు అంచేతే శరన్నవరాత్రాలు అన్నారు. అటువంటి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారి యొక్క అవతారంలో మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉన్నారు. మన అందరూ కూడా మానవులే, అలాగే దేవతలు ఎవరైనా సరే బాల్యం దగ్గర నుంచి వృద్ధాప్యం దాకా వెళ్ళాలి తప్ప వృద్ధాప్యం దగ్గర నుంచి బాల్యం దాకా రాదు. రివర్స్ గేర్ ఉండదు ఎక్కడ. అలా ఉంటే పాడైపోతారు. అంచేత బాల్యం దగ్గర నుంచి బాల్య, యౌవన, కౌమార, వార్ధక్యం అని చెప్పి నాలుగు దశల్లో వస్తూ ఉంటుంది. అందులో భాగంగా బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారి యొక్క అవతారంలో ఉద్భవించి అమ్మవారు రోజుకో రకంగా తాండవిస్తూ ఉంటూ ఉంటుంది. అటువంటి అమ్మవారిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో మరి పిల్లలు దేవుళ్ళు ఒకటే అన్నారు. అంచేత ఆ చిన్నపిల్ల రూపంలో ఉన్నటువంటి అమ్మవారు మన అందరికీ కూడా మనం ఏదైతే అడుగుతున్నామో అవన్నీ కూడా అడగకపోయినా సరే ఇచ్చి మనల్ని పంపిస్తారు. అటువంటి అమ్మవారి దర్శనం అందరూ కూడా చేసుకుందాం. అమ్మవారి ధ్యాన శ్లోకం చెబుతున్నాను, అందరూ నమస్కారం చేసుకోండి. అరుణ కిరణ జాలై రంజితాశావకాశ
రంజితా సావకాశ విధృజపటికా పుస్తకా భీతిహస్తా ఇతరకరవరాఢ్యాం పుల్లకల్హార సంస్థ నివసతి హృది బాలా నిత్య కళ్యాణశీలా సనగర్భితానలసికాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధార్ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సృగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ.
కలహార సంస్థ నిత్య కళ్యాణశీల హ్రీంకారాసన గర్భితానలసికాం సౌవర్ణాం వరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం ఘోషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ. జై వాసవి.
విద్మహే కుసుమపుత్ర్యై చ ధీమహి తన్నో కన్యకా ప్రచోదయాత్. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి నమో నమః. బాలాత్రిపురసుందరీ దేవి స్వరూపిణి వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమో నమః. నమస్కారం సమర్పయామి.
బాలాత్రిపురసుందరీదేవి అమ్మవారి యొక్క అవతారం అంటే ఇక్కడేమో ఉత్సవమూర్తి ఆదిలక్ష్మి, ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క అవతారంలో మన అందరికీ దర్శన భాగ్యం కలగజేస్తున్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. సుమన సవందిత
సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిణి వేదనుతే హరి సిని దేవ సుపూజిత శాస్త్రవర్షిణి శాస్త్రయుతే జయ జయ హే మహిషాసన కామిని లక్ష్మీ సదా పాలయ మాం.
ఆదిలక్ష్మి ఆదిలక్ష్మి
ఆదిలక్ష్మీ సదా పాలయ మాం.
ఆదిలక్ష్మి
లక్ష్మీ సదా పాలయ మాం.
సుముహూర్తం గట్టిగా.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్నో అయం చ బ్రహ్మణస్పతిః.